పొలం ఎకరం ఎకరం బిట్టు.
ఉత్తర ఫేసింగ్ తారు రోడ్డు ఉత్తర ఫేసింగ్ దిగు.
ఉత్తర ఫేసింగ్ వస్తుంది,
ఉత్తర ఫేసింగ్ చేలో దిగుతుంది.
చేలోకి వెళ్ళొచ్చు డైరెక్ట్గా. ఇది ఇది తారు రోడ్డు. ఇటు వచ్చేటప్పటికి కాజా, ఈ కాజా రోడ్డు వచ్చేటప్పటికి మనకి ఐదు కిలోమీటర్ల లోపలికి వచ్చాం.
వెళ్ళొచ్చాము, చూపించాము, పది రోజులు పట్టింది కదా అన్నాడు.
ఈ ఇది వచ్చేటప్పటికి చిలువూరు
ఇప్పుడు మన చిలువూరు పొలం తారు రోడ్డు ఫేసింగ్లో ఎకరం కాడినాంలే.
మూడున్నర మూడు మూడు కిలోమీటర్లు ఉంటుంది సిరు చిలువూరు. ఈ చుట్టుపక్కల వచ్చేటప్పటికి తూర్పు బైపాస్ చాలా దగ్గరగా ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది అనమాట వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం. అది ఎటు నుంచి వెళ్తుంది అనేది కన్ఫామ్గా తెలియదు, కానీ ఈ దగ్గరలోనే హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, మ్యాక్సిమం దగ్గరగా ఉంటుంది.
హలో హలో
ఇది వచ్చేటప్పటికి ఎకరం
చిలువూరు రోడ్డు తారు రోడ్డు ఫేసింగ్ ఎకరం చూపెడుతున్నారు ఒకటి నమ్మురూరు వస్తే ఒక లక్ష రూపాయలు.
కరెక్ట్గా రోడ్డు సైడ్ బిట్ అనమాట. అక్కడ ఈ ఇది ఈ తా బారు నెక్స్ట్ అక్కడ ఆల్రెడీ
అదే చిలువూరు రోడ్డు ఫేసింగ్ నాకు ఉత్తర ఫేసింగ్ రోడ్డు ఎకరం చూపించావా? ఆ ఎకరం చూపిస్తున్నాను నమ్మూరులో జత వస్తే అక్కడ చూపెడతాను.
అదేమో మొత్తం ఏరియా.
అది కూడా చూపెడతాను. బయట పోవాలన్నారు, అది కూడా చూపెడతాను.
అందుకే ఇక్కడ ఉన్న రేటుని బట్టే చూసి మాట్లాడదాం అంటున్నారు. ఆల్రెడీ రిజిస్ట్రేషన్లు కూడా జరిగినాయి ఈ ఈ రోడ్లో, దాన్ని బట్టి ఇద్దాం అంటున్నారు. ఎవరైనా ఉంటే కనుక ఇంట్రెస్టెడ్ ఉంటే కింద కాల్స్ నెంబర్స్ ఇస్తాం, కాల్స్ చేసి మాట్లాడవచ్చు. ఇటు వచ్చేటప్పటికి కాజా, ఇటు వచ్చేటప్పటికి చిలువూరు పెదడ్లపూడి రూట్ అనమాట. చాలా రీజనబుల్ రేట్గానే చెప్తున్నారు. ఇక్కడ జరిగిన దాన్ని బట్టి చూసి మాట్లాడదాం అటో ఇటో అని అంటున్నారు. ఎవరైనా ఉంటే కనుక కాల్ చేయండి.